వైశ్యుని యొక్క కూతురు, ఆమె వ్రతం చేస్తుంది. భర్త తండ్రి వచ్చేశారు పడవల్లో అని చెప్తారు. ఆ సంతోషంతో ప్రసాదం తీసుకోవడం మానేసి గబగబా నదీ తీరానికి వెళ్తుంది. పడవ మునిగిపోతుంది. అశరీరవాణి పలుకుతుంది. అశరీరవాణి అంటే నువ్వు ప్రసాదం తినకుండా వచ్చావు, పడవ మునిగిపోయింది. గబగబా వెళ్ళి ప్రసాదం తిని, ప్రసాదం తినగానే మళ్ళీ భర్త నీళ్ళలోంచి పైకి తేలాడు అని ఉంటుంది. ఇది వినేటప్పటికి మాత్రం బాగుండదు కదా అని భక్తితో విన్నట్టుగా విన్నా, ఏమిటో అలా కూడా చేస్తారండి, బతిగా అన్యాయంగా పడవలో ముంచేస్తారా ప్రసాదం పుచ్చుకోపోతే అని అనిపిస్తుంది. మీరు చెప్పరు, నేను చెప్తాను, అంతే తేడా. కానీ దాని అర్థాన్ని తెలుసుకోవాలి. అది ఎందుకు 10 మాటలు వింటారంటే, వింటున్నప్పుడు అడుగుతారు బ్రహ్మస్థానాన్ని, అయ్యా ఇది ఇలా ఎందుకు వచ్చింది ఈ శ్లోకం అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మస్థానం దాన్ని పరిష్కరించి చెప్తారు. ప్రసాదము అన్న మాటకు అర్థం ఏమిటంటే అనుగ్రహము. అయా మీరు ప్రసాదించింది అంటారు. అయా మీరు ప్రసాదించిన 2 ఎకరాలతో క్షేమంగా బతుకుతున్నానంటారు. ప్రసాదం అంటే అనుగ్రహము. ప్రసాదము అనుగ్రహమై, ఈశ్వరానుగ్రహమై నిన్ను కాపాడుతుంది. ప్రసాద తిరస్కారము అంటే ఈశ్వరానుగ్రహ తిరస్కారము. నాకు అక్కర్లా నీ అనుగ్రహం. నీ అనుగ్రహం అక్కర్లేదన్నప్పుడు ఎందుకు జరుగుతుంది శుభం? అశుభం జరిగింది. ఇది అశరీరవాణి చెప్పింది. అశరీరవాణి అంటే శరీరం లేనిది. శరీరం లేకుండా వాణి ఎక్కడ ఉంటుంది? శరీరం ఉంటే కదా మాట మాట్లాడడం. శరీరం లేకుండా మాట ఎలా మాట్లాడతారు? శరీరం లేకుండా మాట్లాడేది ఏది అంటే వేదం ఒక్కటే. వేదమునకు శరీరం ఉండదు. అశరీరవాణి అని మీకు ఎక్కడ వినపడినా దాని అర్థం వేదవాక్కు అని.